ఈ చిన్న చిన్న కథల ద్వారా జీవితంలోని ఎంతో పెద్ద సత్యాల్ని తెలుసుకోవచ్చు. అన్నీ ఉన్నా అనుభవించలేని సుబ్బయ్య, ఆవేశంలో తొందరపాటుతో తప్పు చేసిన భార్యాభర్తలు, ఎంతో కాలం తపస్సు చేసి సంపాదించిన జ్ఞానాన్ని ఎక్కడ ఉపయోగించాలో తెలియని నలుగురు స్నేహితులు. పిసినారి సుబ్బయ్య. ఒక గ్రామంలో సుబ్బయ్య అనే పిసినారి ఉండేవాడు. అతను తాతల కాలం నాటి పాత గుడిసెలో నివాసం ఉండేవాడు. అది ఎండకు ఎండి వానకు తడిసి పూర్తిగా పాడైపోయినది. అయినా సుబ్బయ్య ఆ గుడిసెను బాగు చేయించలేదు. ఎందుకంటే డబ్బు ఖర్చు అవుతుందని భయం. కొద్ది రోజులకు వానాకాలం వచ్చింది. బాగా వానలు పడుతున్నాయి. ఆ వానలకు ఆ గుడిసె మొత్తం తడిచిపోయింది. సుబ్బయ్య ఒక మూలన తడుచుకుంటూ గజగజ వణుకుతూ నిలబడ్డాడు. పొరుగింటి వాడైన రామయ్య ఏదో పని మీద బయటకు వెళుతూ ఉండగా వర్షానికి తడిచి గజగజ వణుకుతున్న సుబ్బయ్య కనిపించాడు. సుబ్బయ్యతో, ఎందుకింత బాధపడుతున్నావు? గుడిసెను బాగు చేయించుకోవచ్చు కదా అన్నాడు రామయ్య. రామయ్య, నేను అలాగే చేయించుకోవాలి అనుకుంటున్నాను. కానీ ఈ వానల్లో పని ఎలా జరుగుతుంది? ఎండాకాలంలో గుడిసెను బాగు చేయిస్తాను అన్నాడు సుబ్బయ్య. రామయ్య అక్కడి నుండి వెళ్ళిపోయాడు. వానాకాలం పోయింది. కొన్ని రోజుల్లో ఎండాకాలం రానే వచ్చింది. ఊరిలోని వారందరూ ఎవరి పనులు వారు చేసుకుంటున్నారు. ఒకరోజు రామయ్య పొలానికి సుబ్బయ్య గుడిసె ముందు నుండి వెళుతుండగా వానాకాలంలో జరిగిన విషయం గుర్తుకు వచ్చి, సుబ్బయ్య, గుడిసెను ఎప్పుడు బాగు చేపిస్తున్నావు? ఎండాకాలం వచ్చింది కదా అన్నాడు రామయ్య. అప్పుడు సుబ్బయ్య రామయ్యతో, ఎండాకాలం ఇల్లు ఎలా ఉన్నా ఒకటే నాకు. ఎందుకంటే పగలు పొలం పనుల్లో ఉంటాను, రాత్రికి వాకిట్లో పడుకుంటాను. ఈ మాత్రం దానికి డబ్బులు వృధా చేయడం ఎందుకు అన్నాడు సుబ్బయ్య. సుబ్బయ్య మాటలకు రామయ్య ఆశ్చర్యపోయి, వానాకాలం వానలు, ఎండాకాలం అవసరం లేదు అంటావు, నీ గుడిసె బాగైనట్టే అనుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోయాడు రామయ్య. మళ్ళీ వర్షాకాలం రానే వచ్చింది. ఈసారి గాలితో కూడిన పెద్ద వర్షాలు వచ్చాయి. ఈ వానలకు సుబ్బయ్య గుడిసె కూలిపోయింది. సుబ్బయ్య గుడిసె కింద పడి చనిపోయాడు. పాపం సుబ్బయ్య తిని తినక కూడబెట్టిన సొమ్ము పరుల పాలైంది. అందుకే పెద్దలంటారు, లోభికి అత్యాశ ఎక్కువ అని. ఒక ఊరిలో గొప్ప దైవభక్తి గల భార్యాభర్తలు నివసిస్తూ ఉండేవారు. వారు దాన ధర్మాలు చేసేవారు. వారు ఎంతో దయగలవారు. కానీ వారికి కొంతకాలం వరకు పిల్లలు కలగలేదు. పిల్లల కొరకు ఎన్నో పూజలు, నోములు, వ్రతాలు చేసేవారు.
వారి పూజలు ఫలించి పన్నెండు బిడ్డ జన్మించాడు. ఆ బిడ్డని ఎంతో ప్రేమగా అల్లారు ముద్దుగా చూసుకునేవారు. ఒకరోజు ఆ భర్త పక్క ఊరికి వెళ్ళి వస్తుండగా దారిలో ఒక ముంగీస కనిపించింది. దానిని చూసి అక్కడ నిలబడ్డాడు ఆ భర్త. ముంగీస అతని దగ్గరకు వచ్చింది. ముంగీసని పట్టుకొని ఇంటికి వెళ్ళి భార్యకు చూపిస్తూ, ఇది మన బిడ్డకు తోడుగా ఉంటుంది, దీనిని మనం పెంచుకుందాం అని చెప్పాడు. అవును, మన బిడ్డకు కాపలాగా కూడా ఉంటుంది అనుకున్నారు ఇద్దరు. ఆ రోజు నుండి బిడ్డతో పాటు ముంగీసను కూడా చాలా ప్రేమగా పెంచుకుంటున్నారు. ఒకరోజు ఆ భర్త పని మీద బయటకు వెళ్తాను, బిడ్డ జాగ్రత్త అని చెప్పి వెళ్ళాడు ఆ భార్యతో. ఆ భార్య కొంతసేపటి తర్వాత ఇంటి పని వంట పని చేసింది. ముంగీసకి ఆహారం పెట్టింది. బిడ్డకు పాలు ఇచ్చి ఉయ్యాలలో పడుకోబెట్టింది. మంచినీళ్లు తేవడానికి బావి వద్దకు వెళ్తున్నాను, నేను వచ్చే వరకు బిడ్డని జాగ్రత్తగా చూసుకోమని ముంగీసుతో చెప్పి బిందె పట్టుకుని బయలుదేరింది ఆ భార్య. సరే అన్నట్టు తల ఊపింది ముంగీస. ఊయలలో పడుకున్న బిడ్డ వద్దనే కాపలా కాస్తూ ఉంది ముంగీస. కొద్దిసేపటికి ఒక నల్లత్రాచు పాము ఊయలలో ఉన్న బిడ్డ వద్దకు రావడం గమనించిన ముంగీస ఒక్కసారిగా ఎగిరి పామును పట్టుకుని కొరికి చంపింది. ముంగీస మూతికి ఆ రక్తం ఉంది. బిడ్డని కాపాడిన సంతోషంతో ఇంటికి ఎదురుగా కూర్చుని బిడ్డ తల్లిదండ్రులకు పాము నుండి బిడ్డను కాపాడిన విషయం చెప్పాలనే ఆనందంతో ఉంది ముంగీస. అయితే అప్పుడే వచ్చిన ఆ భార్య ముంగీస మూతికి వంటిపైన ఉన్న రక్తం చూసి, ఇంట్లో ఎవరూ లేని సమయం చూసి నా బిడ్డను చంపేసింది అని ఆ బోరున విలపించింది. నమ్మినందుకు ఇంత పని చేసిందంటూ ఆవేశంలో నీటి బిందెను ముంగీసపై విసిరింది. ఆ దెబ్బకు ముంగీస విలవిలా కొట్టుకుని చనిపోయింది. ఏడ్చుకుంటూ లోపలికి వెళ్ళేసరికి బిడ్డ ఊయలలో క్షేమంగా ఆడుకుంటూ కేరింతలు పెడుతున్నాడు. పక్కనే కింద ఒక పెద్ద నల్ల త్రాచుపాము చచ్చిపడిపోయింది. అది గమనించిన ఆ దంపతులు, మన బిడ్డ ప్రాణాలు కాపాడిన ముంగీసను మన చేతులతోనే చంపేశాము అనుకుంటూ బోరును విలపించారు. ఆలోచన లేకుండా తొందరపడి ఆవేశంలో ఒక తప్పు చేస్తే జీవితంలో సరిదిద్దుకోలేము అనే నీతిని ఈ కథ ద్వారా తెలుసుకోవచ్చు. ఒక ఊరిలో నలుగురు స్నేహితులు ఉన్నారు. వారు విజ్ఞానంతో పాటు తమ పోషణ కోసం ఇతర కళలను నేర్చుకోవడానికి బయలుదేరారు. వారు ఒక గొప్ప యోగికి సేవలు చేసి ఆయన అనుగ్రహంతో కొన్ని మానసిక శక్తులను, విద్యలను నేర్చుకున్నారు. నలుగురిలో ఒకడికి విరిగిన ఎముకలను జతచేసే శక్తి అబ్బింది. రెండోవాడు తగిలిన గాయాలను మాన్పించే శక్తిని నేర్చుకున్నాడు. మూడోవాడు రక్తనాళాలలో రక్తాన్ని ప్రసరింపజేయగల నేర్పును పొందాడు. నాలుగవ వాడు ప్రాణం పోసే విద్యను సాధించాడు. ఈ నలుగురు నాలుగు దివ్య శక్తులను పొందగలిగారు. ఆ తరువాత గురువుగారి వద్ద సెలవు తీసుకుని వారి ఇంటి ముఖం పట్టారు.
ఊరు చేరడానికి అడవి గుండా పోవలసి వచ్చింది. క్రూర మృగాలకు ఆలవాలమైన ఆ అడవిలో నలుగురు కలిసి ఒక చచ్చిన సింహాన్ని చూశారు. తమ శక్తులను ఉపయోగించి ఈ సింహాన్ని బ్రతికించాలనే కోరిక వారిలో కలిగింది. ఇది క్రూర జంతువు, దీన్ని బ్రతికించితే అది మనల్ని చంపుతుంది అని ఒకడు చెప్పాడు. అందుకు ఇంకొకడు, మనము దీన్ని బ్రతికించాము కాబట్టి మనల్ని ఏమీ చేయదు అని పని ప్రారంభించాడు. ఈ సింహాన్ని బ్రతికించితే అది మనల్ని చంపుతుంది అన్నవాడు చచ్చిన సింహం ఎముకలను జోడించి పక్కనే ఉన్న చెట్టు ఎక్కి కూర్చున్నాడు. రెండోవాడు గాయాలను మానేలా చేశాడు. మూడోవాడు రక్త ప్రసరణ కలుగజేశాడు. ఇప్పుడు నాలుగో వాడు వంతు వచ్చింది. వాడు తన విద్యను ఉపయోగించి ఆ సింహానికి ప్రాణం పోశాడు. ఫలితంగా మళ్ళీ ప్రాణం వచ్చిన సింహం ఆ ముగ్గురిపై విరుచుకుపడి వారిని ఆహారంగా భుజించింది. చెట్టుపైకి ఎక్కినవాడు జరిగిన సంఘటన చూస్తూ ఉండిపోయాడు. జీవితంలో మనకున్న శక్తిని, తెలివితేటల్ని, జ్ఞానాన్ని ఎక్కడ ఏ సమయంలో ఉపయోగించాలో తెలియకపోవడం కూడా అజ్ఞానమే. గురువు నుంచి తపస్సు చేసి పొందిన జ్ఞానాన్ని చచ్చిన సింహం మీద ప్రయోగించి బ్రతికిస్తే తిరిగి వాళ్ళనే చంపేసింది. అంటే మనం చేసే సాయం కూడా వృధా పోకూడదు అనే నీతిని ఈ కథ ద్వారా తెలుసుకోవచ్చు.